Vijay Deverakonda మొన్న రెట్రో మూవీ ఆడియో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మన దేశంలో జరిగినటువంటి పహల్గామ్ అటాక్ గురించి మాట్లాడారు. చాలా సీరియస్గా మాట్లాడారు. ఆ మూర్ఖులకి సరైన గుణపాఠం చెప్పాలి అని చెప్పి మాట్లాడుతా ట్రైబల్స్ అనే పదం వాడారు. యాక్చువల్గా ఆయన ఇంటెన్షన్ ట్రైబల్స్ని కించపరచాలని కాదు. ఆయన మాట్లాడిన స్పీచ్ అంతా కరెక్ట్గానే ఉంది. ఆ ట్రైబల్స్ అనే పదం వాడడం వల్ల ఆయన ట్రోలింగ్ గురయ్యారు. ఇంచుమించు మళ్ళీ కేసులు అవి నడిచాయి దాని మీద. ఆయన ఇంటెన్షన్ అయితే పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి ఆ మూర్ఖులకి సరైన గుణపాఠం చెప్పాలి. అదేవిధంగా పాకిస్తాన్ మూర్ఖులకి వాళ్ళకి తినడానికి తిండి లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు, అయినా కానీ మన మీద పడి ఏడుతున్నారు, మన దేశాన్ని ఏం చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి మూడింది అన్నట్టు ఆయన గట్టిగా మాట్లాడారు. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ పాక్ భారత్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడం వల్ల ఆయన సైడ్ నుంచి భారత సాయుధ దళాలకి ఆయన కొంతమేరకు హెల్ప్ చేయడం జరిగింది. ఆయన రౌడీ వేర్ బ్రాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆదాయం కొన్ని వారాల పాటు ఈ సాయుధ దళాలకి అందజేస్తానని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఓపెన్గా ఇది కూడా పబ్లిక్లోకి వచ్చి చెప్పాడు, పోస్ట్ పెట్టాడు, అన్నీ చేశాడు. గతంలో పహల్గామ్లో అటాక్ జరిగినప్పుడు త్వరితగతిన వచ్చి బయటకు వచ్చి స్పందించాడు, ఘాటైన వ్యాఖ్యలు చేశారు పాకిస్తాన్ మీద. ఓపెన్గా మనకెందుకురా, మనం సినిమాలు చేసుకుంటున్నాం, మనకి డబ్బులు వస్తున్నాయా లేదా అని చూసుకోకుండా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడాడు. ఇప్పుడు కూడా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉంటే భారత సాయుధ దళాలకి ఎంతో కొంత తను సహాయం చేస్తాను తన వంతుగా అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడాడు ఓపెన్గా. అదేవిధంగా అల్లు అరవింద్ గారు కూడా తన సినిమా ఏదో హ్యాష్ ట్యాగ్ సింగిల్ ఏదో రిలీజ్ అయితే ఆ సినిమా నుంచి వచ్చే 10% ఆదాయాన్ని indian army కి ఇస్తానని చెప్పి ఆయన తెలియజేశారు. రాజమౌళి గారు కూడా ఆయన ఒక పోస్ట్ పెట్టారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి యుద్ధ సిచ్యువేషన్ దృష్ట్యా ఏ యుద్ధ విమానాలు కానీ మరి ఏ ఇతర ఆర్మీకి సంబంధించిన వాటిని కానీ ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టొద్దు దయచేసి, అదేవిధంగా ఇబ్బందికర పోస్టులు పెట్టొద్దు, ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయొద్దు అని చెప్పి ఆయన పోస్ట్ చేశారు. ఈ విధంగా సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు ఎవరికి వాళ్ళు స్పందించడం జరుగుతుంది, వాళ్ళకి తగ్గ అమౌంట్లు indian army కి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక రకంగా మెచ్చుకోదగిన విషయమే. చాలామంది ఒక హీరో సినిమా వస్తే 500 కోట్లు 600 కోట్లు పెట్టి బడ్జెట్ పెట్టి సినిమా తీసాడు కాబట్టి మనం 1000 రూపాయలు టికెట్ పెట్టుకుని సినిమా చూద్దామని చెప్పి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి మన indian army కి సపోర్ట్ చేయాలి.